ఈ మధ్య కొత్తగా పెళ్ళైన పిల్లల నోటి నుంచి నేను ఎక్కువగా వింటున్నానండి. పెళ్ళి అయ్యి అవ్వకతలకే మేము సపరేట్గా ఉండాలి, మేము ఎంజాయ్ చేయొద్దా, మేము స్వేచ్ఛగా ఉండొద్దా అంటున్నారు. వీళ్ళని అనకతలకే తల్లిదండ్రులు కూడా వీళ్ళకి వంత పలుకుతా సపరేట్గా పెట్టేయాలనే చూస్తున్నారు. అంతేగాని అమ్మ అత్తామామతో కలిసి ఉంటే హ్యాపీగా ఉంటావని చెప్పేవాళ్లే లేరండి ఈ రోజుల్లో. నిజం చెప్పండి, మనందరం మన అత్తామామలతో కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంగా ఉండి మనం హ్యాపీగా లేమంటారా? సమస్యలు అంటారా? చిన్న చిన్న సమస్యలు ఎవరికైనా ఉంటాయి. మనం సర్ది చెప్పుకునే దాంట్లో ఉంటుంది. కొన్నిసార్లు అర్థమయ్యేటట్టు చెప్పాలి, కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాలి. అంతేగాని చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి కదా అని చెప్పి సపరేట్ అయిపోతామా? ఇవాళ మనం ఏదైతే చేస్తామో మన పిల్లలు మనం చేసింది చూస్తానే పెరుగుతారుగా. వాళ్ళు రేపు మనల్ని పక్కన పెట్టేస్తే మనకి ఎంత బాధ వేసిద్ది. ఒక్కసారి అర్థం చేసుకోండి. కలిసి ఉంటే కలదు సుఖం. చిన్న చిన్న గొడవల కోసం విడిపోవద్దు.